Sir sir.
ఓకేనా?
Sir sir sir.
ఇసుక దుమ్ము కళ్ళల్లో పడతాయా?
ఎమ్మెల్యే గారు.
ఓకే.
ఓకే.
కొంచెం డౌన్ అవ్వండి కెమెరాలు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆదేశాలతో కూడా ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని సోదరులు సభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి సమక్షంలో సోదరులు రియాజ్ గారు, కామేపల్లి శ్రీనివాసరావు గారు, కొటారి నాగేశ్వరరావు గారు, ఏడి గారు, ఆర్డీఓ గారు, వెంకటరావు గారు, రమేష్ గారు అందరూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇక్కడికి విచ్చేసి మన ముఖ్యమంత్రి వారు పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత 20 రోజుల్లోనే మేనిఫెస్టోలో చెప్పిన పద్ధతుల్లో అన్నీ కూడా ఆ కార్యక్రమాలు మేనిఫెస్టోలో ఏం చెప్పారో ఆ విధంగా ఒక్కొక్క కార్యక్రమాన్ని ఆచరణలోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే నిపుణులు అందరితో కూడా అధికారులతో కూడా చర్చించిన మీదట ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని ఎంత త్వరితగతిన ఉంటే అంత త్వరితగతిన ప్రారంభించాలనే ఉద్దేశంతోనే ఈరోజు జూలై 8వ తారీఖున దాన్ని ప్రారంభం చేయటం, ముఖ్యంగా మనం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అది ఇసుక అంటేనే ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్ని కష్టాలు పడ్డారనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా అన్ని ప్రాంతాల్లో తగ్గిపోయింది. 5,000 6,000 రూపాయలు పెట్టి ఒక ట్రక్ కొనేది అప్పుడు అదంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగిపోతుంది అనే ఉద్దేశంతో కొన్ని కట్టడాలు కూడా ఆగిపోయడం కూడా జరిగింది. ఈరోజు మనకు 2,000 నుంచి 2,500 రూపాయలు కూడా ఒక ట్రక్ రావటం అనేది ఎంతో సంతోషకరమైంది. ఇది అందులో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే ఆలోచించి 88 రూపాయలు ఒక టన్నుకి ఒక నిర్ణయం చేయటం అనేది, అంటే 88 రూపాయలు కూడా ఆ స్థానిక సంస్థలు కూడా చెందాలి. ఆ ముందైతే స్థానిక సంస్థల్లో ఉన్న ఫండ్స్ అన్ని కూడా డైవర్ట్ అయ్యాయి. ఇది లేకుండా ఆ స్థానిక సంస్థల్లో అభివృద్ధి కొరకే ఈ ఇసుకలో కూడా వచ్చే సీనరేజ్ కూడా తీసుకోవాలనేది నిర్ణయం చేయటం అనేది చాలా మంచి నిర్ణయం. అది అందరూ కూడా ఎంతో హర్షిస్తున్నారు. ప్రజలందరూ కూడా కన్స్ట్రక్షన్ చేయాలని, ఇల్లు కట్టుకోవాలనుకున్న అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఇప్పుడు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈరోజు సోదరులు మన స్థానిక శాసనసభ్యులు జనార్దన్ రావు గారు, మేము కూడా ఈ ఇసుక సెంటర్స్ అనేది ఏఎంసీలో ఒకటి, మినీ స్టేడియంలో ఒకటి, ఇక్కడ దాదాపు 18,000 టన్నుల ఇసుక అనేది కూడా లభ్యమైంది. ఇంకా ఎంతమంది ఆర్డర్లు పెడుతుంటే అంతవరకు కూడా అధికారులు కూడా తీసుకొచ్చి ఇక్కడ స్టాక్ చేసేదానికి ప్లానింగ్ కూడా చేస్తున్నారు. కాబట్టి పూర్తిగా ప్రజలందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉన్నది. బ్లాక్లో కూడా కొనాల్సిన అవసరం లేదు. ఒంగోలు పట్టణానికి రీచ్ లేకపోయినా కూడా ఇక్కడ ఎక్కువగా కూడా అలాట్మెంట్ కూడా వస్తుందనేది అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఇక్కడ ఉండి ప్రయారిటీ ప్రకారంగా ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఇసుక లోడ్ జరుగుతుంది. దానికి కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టారు. టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 6281799518.
అదేవిధంగా దాన్ని బ్యాంక్ అకౌంట్ నెంబర్లు కూడా పెట్టారు. నేను ఇక్కడ సంప్రదిస్తే దాని క్యాష్ కూడా కాకుండా బ్యాంకులో కట్టేసి ప్రయారిటీ ముందు వచ్చారంటే ముందు లోడ్ చేసి పంపిస్తారు. ఎవరైనా హౌస్ కట్టుకునే వాళ్ళు ఉంటే ప్లాన్ శాంక్షన్ కూడా వాళ్ళ ఆధార్ కార్డు కూడా తీసుకొస్తేనే ఇసుకిస్తారు. ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఈరోజు బ్యాంక్ అకౌంట్లో కట్టుకోవటం. అదేవిధంగా మళ్ళీ ఇది వచ్చినప్పుడు ఆధార్ కార్డు, ప్లాన్ శాంక్షన్ రెండు కూడా తీసుకొస్తే దాన్ని చూసి వాళ్ళు లోడ్ ఎక్కిస్తారని కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలు దీన్ని ఉపయోగించుకోండి, ప్రజల కోసం అని చెప్పి ప్రభుత్వం ఈ పాలసీ కూడా పెట్టారు. ఈ పాలసీలో ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కూడా ప్రజలను కూడా కోరుకుంటా ఉన్నాం. Thank you.